హాయ్, నమస్తే. Telugu Books Summary ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన మనసు, ఆలోచనల గురించి లోతుగా చెప్పే ఒక సూపర్ బుక్ గురించి మాట్లాడుకుందాం. పుస్తకం పేరు Control Your Thoughts, Master Your Mindset. దీని రచయిత Peter Hollins. ఈ బుక్ మనకేం నేర్పుతుందంటే, మన ఆలోచనలు మన జీవితాన్ని ఎలా తయారు చేస్తాయి, వాటిని మనం ఎలా కంట్రోల్ చేయవచ్చు, చివరికి మన మనసును మన ఫ్రెండ్లా ఎలా మార్చుకోవచ్చు. రచయిత Peter Hollins ఒక సైకాలజీ పరిశోధకుడు, సెల్ఫ్ డెవలప్మెంట్ ఆథర్. ఆయన పుస్తకాలు మానసిక శాంతి, డిసిప్లిన్, ఫోకస్, ఎమోషనల్ బ్యాలెన్స్ వంటి వాటిపై చాలామంది జీవితాలను మార్చాయి. పార్ట్ ఒకటి, ఆలోచనలే మన జీవితాన్ని తయారు చేస్తాయి. రచయిత మొదటి పాఠం, Your thoughts create your reality. అంటే మీరు ఎలా ఆలోచిస్తే మీరు అలాగే తయారవుతారు. మన ఆలోచనలను విత్తనాలుగా అనుకోండి. వాటిని ఎక్కడ నాటుతాం, ఎలా పెంచుతాం అనేది మన జీవిత ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఉదాహరణ, ఇద్దరూ ఒకే ప్రాబ్లంను ఫేస్ చేస్తారు. ఒకరు ఇది నా జీవితానికి ఎండ్ అనుకుంటాడు. ఇంకొకరు ఇది నేర్చుకోవడానికి ఒక అవకాశం అనుకుంటాడు. ఒకరి ఆలోచన ఆపేస్తుంది, మరొకరి ఆలోచన ముందుకు నడిపిస్తుంది. రచయిత మెయిన్ పాయింట్ ఇదే: మీరు ఏ ఆలోచనను ఎంచుకుంటే మీ లైఫ్ ఆ దిశలోనే వెళ్తుంది. పార్ట్ రెండు, ఆలోచనలను గమనించడం. Peter Hollins ఏం చెప్తారంటే, మీ ఆలోచనలను కంట్రోల్ చేయాలంటే ముందు వాటిని గమనించటం నేర్చుకోండి. మనందరికీ థాట్ లూప్స్ ఉంటాయి, ఒకే విషయాన్ని మళ్లీ మళ్లీ ఆలోచించడం. ఉదాహరణకు, నేను తప్పు చేశాను, వాడు నన్ను మోసం చేశాడు, నాకు ఎందుకిలా? ఈ లూప్స్ మన ఎనర్జీని లాగేస్తాయి, మన సంతోషాన్ని పోగొడతాయి. సింపుల్ ఎక్సర్సైజ్: రోజుకు రెండుసార్లు మీ మనసు ఏం ఆలోచిస్తుందో గమనించి రాయండి. ఇప్పుడు నేను భయపడుతున్నాను, ఇప్పుడు నాకు కోపంగా ఉంది, నేను ఏం సాధించాలనుకుంటున్నాను? ఇలా రాస్తే మనం ఆలోచనల నుండి ఒక అడుగు వెనక్కి వెళ్ళి వాటిని అబ్జర్వ్ చేయగలుగుతాం. ఇది మెంటల్ క్లారిటీ ఇస్తుంది. పార్ట్ మూడు, సెల్ఫ్ టాక్ శక్తి. Peter Hollins గట్టిగా చెప్పే పాయింట్, మీతో మీరు మాట్లాడుకునే విధానమే మీ జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. మనలో చాలామంది మనతో మనమే శత్రువుల్లా మాట్లాడతాం. నువ్వు పనికిరావు, నువ్వు ఎప్పుడూ ఫెయిల్ అవుతావు. ఇలాంటి మాటలు మన సబ్కాన్షియస్ మైండ్లో నిజమని నమ్ముతాయి. రచయిత సలహా, Be your own coach, not your critic. అంటే మిమ్మల్ని మీరు తిట్టుకోకండి, ప్రోత్సహించుకోండి. ఈ విధంగా మనం మన మెదడును కాన్ఫిడెన్స్ మోడ్లోకి మార్చగలుగుతాం. టిప్: ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి మీకు మీరే మూడు పాజిటివ్ సెంటెన్సులు చెప్పండి. నేను ఈరోజు శాంతిగా ఉంటాను, నేను మంచి నిర్ణయాలు తీసుకుంటాను, నేను నన్ను ప్రేమిస్తున్నాను. ఇవి చిన్నవే అయినా మన మనసులో పెద్ద మార్పు తెస్తాయి.
పార్ట్ నాలుగు, నెగటివ్ ఆలోచనలను ఎలా కంట్రోల్ చేయాలి. నెగటివ్ ఆలోచనలు మనందరికీ వస్తాయి, కానీ వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో ఈ బుక్ అద్భుతంగా చెప్తుంది. Peter Hollins మూడు సింపుల్ స్టెప్స్ సూచిస్తారు. గుర్తించండి, రికగ్నైజ్ it. ఇదొక నెగటివ్ ఆలోచన అని ఫస్ట్ గుర్తించాలి. ప్రశ్నించండి, క్వశ్చన్ it. ఈ ఆలోచన నిజంగా నిజమేనా లేదా నా భయం వల్లేనా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మార్చండి, రిప్లేస్ it. ఆ నెగటివ్ ఆలోచనను ఒక మంచి ఆలోచనతో మార్చేయండి. ఉదాహరణకు, నేను ఎప్పుడూ ఫెయిల్ అవుతాను టు నేను ప్రయత్నిస్తున్నాను, ప్రతి ప్రయత్నం నాకు ఏదో ఒకటి నేర్పుతోంది. రచయిత చెప్పేది, నెగటివ్ ఆలోచనలు బలవంతంగా వెళ్లవు, వాటిని రీప్లేస్ చేయడం ద్వారానే పోతాయి. ఇది ప్రాక్టీస్ చేయాలి. మీరు దీన్ని కొనసాగిస్తే మీ మైండ్ ఒక పాజిటివ్ ఫిల్టర్లా తయారవుతుంది. పార్ట్ ఐదు, ఫోకస్ శక్తి. మన ఆలోచనలు ఎటువైపు చూస్తాయో మన జీవితం కూడా అటువైపే వెళుతుంది. Peter Hollins క్లియర్గా చెప్తారు, You are the product of what you focus on. ఉదాహరణకు, మీరు ప్రతిరోజూ ప్రాబ్లమ్స్ గురించే ఆలోచిస్తే మీ బ్రెయిన్ ప్రాబ్లమ్స్నే గమనిస్తుంది. కానీ మీరు అవకాశాల గురించి ఆలోచిస్తే కొత్త దారులు కనిపిస్తాయి. మన ఫోకస్ని కాపాడుకోవడమంటే మన మనసును క్రమశిక్షణలో పెట్టడం. మూడు సింపుల్ టిప్స్. ప్రతిరోజూ కొంతసేపు డిస్ట్రాక్షన్ లేకుండా ఉండండి. Distraction free zone. Meditation లేదా డీప్ బ్రీదింగ్ చేయండి. మొబైల్, సోషల్ మీడియా వాడకాన్ని కొంచెం కంట్రోల్ చేయండి. ఇవి మీ కాన్సంట్రేషన్ను పెంచుతాయి. పార్ట్ ఆరు, emotional control. Peter Hollins చెప్తారు, Your thoughts are the root, your emotions are the fruit. అంటే మన ఫీలింగ్స్, భావాలు మన ఆలోచనల నుంచే వస్తాయి. కాబట్టి మీరు మీ ఆలోచనలను కంట్రోల్ చేస్తే ఫీలింగ్స్ కూడా స్థిరంగా ఉంటాయి. ఉదాహరణకు, మీకు కోపంగా ఉన్నప్పుడు ఆ కోపానికి ముందు వచ్చిన ఆలోచనను చూడండి. వాడు నన్ను అవమానించాడు అనే ఆలోచన టు కోపమనే ఫీలింగ్. ఆ ఆలోచనను ప్రశ్నిస్తే కోపం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. రచయిత పాజ్ రూల్ వాడమని చెప్తారు. ఏదైనా రియాక్షన్ ఇవ్వడానికి ముందు పది సెకండ్లు ఆగండి. అప్పుడు మీరు కరెక్ట్గా స్పందిస్తారు. తరువాత పశ్చాత్తాపం పడాల్సిన అవసరం ఉండదు. పార్ట్ ఏడు, పాజిటివ్ మైండ్ సెట్ను తయారు చేసుకోవడం. చివరిగా రచయిత చెప్పేది, మన ఆలోచనలను కంట్రోల్ చేయడం అనేది ఒకరోజు పని కాదు, నిరంతరం చేయాల్సిన ప్రాసెస్. పాజిటివ్ మైండ్ సెట్ అంటే ప్రతి సిచ్యువేషన్లో మంచి పాఠాన్ని చూడగలిగే పవర్. లైఫ్ మనకేమిచ్చింది అనే దానికంటే మనం దాన్ని ఎలా చూస్తున్నామనేది ముఖ్యం. ప్రాక్టికల్ స్టెప్స్. ప్రతిరోజూ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. కనీసం మూడు కృతజ్ఞతలు రాయండి. పాజిటివ్ బుక్స్ చదవండి. ప్రేరణ ఇచ్చే వ్యక్తులతో మాట్లాడండి. మీ రోజు స్టార్ట్ చేసే ముందు ఒక మంచి ఆలోచనతో ప్రారంభించండి. Peter Hollins అంటారు, Your mind is a garden, what you water grows. అంటే మీరు ఏ ఆలోచనలకు వాటర్ పోస్తే అవే పెరుగుతాయి.
కన్క్లూజన్, ముగింపు. సారాంశం, సమ్మరీ చెప్పాలంటే ఆలోచనలు మన జీవితాన్ని తయారు చేస్తాయి. వాటిని గమనించడం నేర్చుకోండి. నెగటివ్ ఆలోచనలను ప్రశ్నించి పాజిటివ్ ఆలోచనలతో మార్చండి. సెల్ఫ్ టాక్ ద్వారా మీకు మీరే మంచి ఫ్రెండ్లా ఉండండి. ఫోకస్ మరియు ఎమోషన్ కంట్రోల్ సాధన చేయండి. కృతజ్ఞతతో జీవించండి. ఈ బుక్ మనకు ఇచ్చే మెసేజ్, మన మనసు మన శత్రువు కాదు, దాన్ని మన మిత్రుడిగా మార్చుకుంటే లైఫ్ నిజంగా అందంగా మారుతుంది. ఇది Peter Hollins రాసిన Control Your Thoughts Master Your Mindset పుస్తకం గురించి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Telugu Books Summary ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతివారం మనం కొత్త పుస్తకాల జ్ఞానం, ప్రేరణ మరియు లైఫ్ లెసన్స్ను మీకు తీసుకొస్తాం. Thank you. పాజిటివ్గా ఆలోచించండి, శాంతిగా జీవించండి.